అప్పుడు భగవంతుడైన పార్వతీపతి పరమశివుడిని ప్రార్థించారట వీరందరూ. అప్పుడు స్వామివారు చిరునవ్వు నవ్వి, వ్యవస్థ సర్దుబాటు చేస్తాం, చక్కదిద్దుతాం, మీరందరూ జాగ్రత్తగా వెళ్ళండి, మీ మీ పనులు జాగ్రత్తగా చేసుకోండి అని పంపించారు. వెంటనే కుమారస్వామి వారి వైపు చూశారు. పక్కనే కుమారస్వామి ఉన్నారు. కుమారస్వామి వారి వైపు దృష్టి ప్రసరింపజేశారు. ఆయనకి విషయం అర్థమైంది, శివాజ్ఞ ఏమిటి అని. అంటే భూలోకంలో నువ్వు వెళ్ళు, కుమారుల భట్టపాదులు అనే పేరుతోటి భూలోకంలో అవతరించు, వేదాన్ని ఉద్ధరించు. వేదం ఉద్ధరింపబడితే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వస్తుంది. కాండత్రయాత్మకే వేదే ప్రోద్ధతే స్యాత్ ద్విజోద్ధృతి. కాండత్రయాత్మకమైన వేదం ఉద్ధరింపబడితే బ్రాహ్మణ్యం ఉద్ధరింపబడుతుంది. బ్రాహ్మణ్యం ఉద్ధరింపబడితే సమస్త వర్ణములు సమస్త ప్రాణులు వారి వారి పనులు చేయడానికి వీళ్ళు సహకరిస్తారు. తద్వారా వాళ్ళందరూ వృద్ధి పొందుతారు. తద్వారా ధర్మ అభివృద్ధి కలుగుతుంది. అప్పుడు సమాజం అంతా శ్రేయస్సుతోటి ఉంటుంది, ఈ ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి అనే ఉద్దేశంతో వేదాభివృద్ధి చేయండి, వేదరక్షణ చేయండి అని ఆ కుమారుల భట్టపాదులు అనే అవతరించినటువంటి కుమారస్వామి వారు భూలోకంలోకి వచ్చారు. ఆయన అక్కడ ఒక పెద్ద రాజుగారు ఆస్థానంలో వెళ్ళారు. ఈయన వెళ్ళి వేదం గొప్పది ప్రమాణము అనే మాట అందాం అనుకునేసరికి.